ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ యొక్క మాటలు ప్రత్యేకమైన కోణంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచున్నారు. అదేంటో తెలుసా? చాలా మందిని ప్రభువైన యేసుక్రీస్తు వారు తన సేవ కొరకు పిలుచుకుంటా ఉంటారు. అది ఎవరినైనా కావచ్చు, సేవకులు పిల్లల్నే కావచ్చు, లేకపోతే సేవకులు కాకుండా విశ్వాసులుగా ఉన్న వాళ్ళనే కావచ్చు. ఆయన ఎన్నుకున్న వారిని ఎవరినైనా, వారు ఏ స్థితిలో ఉన్నా, వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి పనులు చేస్తున్నా, ఎటువంటి వారినైనా కానీ సరే ప్రభువైన యేసుక్రీస్తు వారు నమ్మకంగా ఉండే వారిని పిలుస్తూ ఉంటారు. నేస్తమా, ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను కూడా పిలిచి ఉంటారు. నీవు ప్రభు పిలుపుకు విధేయత చూపిస్తా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన సేవకు నిన్ను పిలిచారు అనే గ్రహింపు నీకున్నప్పుడు దేవుని చిత్తానుసారంగా జీవించాలి, ముందుకు వెళ్ళాలి అనే నిశ్చయత నీకున్నప్పుడు ఇతరులను చూసి ఎందుకు బాధపడతా ఉంటావు? అయ్యో, నాకు పాటలు పాడడం రాదే, నేను సేవకుల కుటుంబంలో నేను పుట్టలేదే, నాకు ఆరాధన చేయడం కూడా రాదు, వాక్యం చెప్పడం కూడా రాదు, అందరికన్ అందరిలో అందరిలో నేను నుంచొని ప్రార్థన చేయడం కూడా నాకు రాదు, తెలియదే, వాక్ చాతుర్యం కూడా నాకు లేదు, నాకు అసలు నా గొంతు కూడా బాగోదు, శృతి కూడా నాకు తెలియదు అంటూ ఇతరులను చూసి బాధపడతా ఉంటూ వారితోనూ వీరితోనూ పోల్చుకుంటూ దిగులు చెందుతూ చింతిస్తూ కృంగిపోతూ ఉన్నావా? నేస్తమా, దేవునికి కావాల్సింది టాలెంట్స్ కాదండి, టాలెంట్స్ కాదు, నీ విధేయత, నీ సమర్పణ కలిగిన జీవితం ప్రభువైన యేసుక్రీస్తు వారికి కావాలి. నీకు తెలుసా, బైబిల్ గ్రంథంలో మోషే గారు మోషే గారు కూడా ఏం చేశారో తెలుసా? ప్రభువా, ఇంతకు ముందు మునుపైనను నీవు నా నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలిక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవులకు నోరిచ్చిన వాడెవడు? మూగవారినే గాని చెవిటి వారినే గాని దృష్టి గల వారినే గాని గ్రుడ్డి వారినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క మాటను చూడండి, యెహోవానైనా నేనే కదా, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసిందో, నీవు ఏమి బోధించాలో ఆయనతో చెప్పెను.
చూడండి, ఇక్కడ అసలుకు ఎంత మంచి మాట. నేను నీకు తోడై ఉన్నాను, నీ నోటికి తోడై ఉన్నా, నీ స్థలానికి, ప్రతి విషయంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తోడై ఉంటారు. చాలా కొన్ని కొన్ని విషయాలు నువ్వేమనుకుంటావు అంటే, నేను వెళ్ళే ప్రదేశము వ్యతిరేకమైనది కదా, నాకెవరు తోడలేరే, నేను ఒక్కడిని వెళ్ళలేకపోతున్నా, నేను ఒక్కదాన్ని వెళ్ళలేకపోతున్నా అని బాధపడుతున్నావేమో. నేస్తమ్మా, నీ నోటికే కాదు, నీకు నువ్వు వెళ్తున్న ఆ ప్రదేశానికి కానీ ఆ ప్రాంతానికి ప్రతి ఒక్క విషయాల్లో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు తోడై ఉన్నారని జ్ఞాపకం ఉంచుకో. కాబట్టి మోషే వలె మనం కూడా ఏం చేయాలంటే, మోషే వలె మనం కూడా ఆలోచించకుండా, దేవుణ్ణి అడగకుండా, లేకపోతే ఏదైనా మోషే అడిగారు దేవుణ్ణి, కానీ నీవేం చేస్తున్నావు? మోషే అయినా దేవుణ్ణి అడిగాడు, అయ్యా నాకు ఇట్లా అని చెప్పేసి, మరి నువ్వెలా ఉంటున్నావు? కాబట్టి మోషే వల్లే మనం కూడా ఆలోచన ఆలోచించక నిన్ను పిలిచిన ఆయన ఏం ఆలోచించాడంటే, నాకు ఇది పరిస్థితి, నా గొంతు బాగాలేదు, నా నోటి మాంద్యం, అలాంటివి ఆలోచించొద్దు నువ్వు ఎప్పుడూ కూడా. ఆయన వల్ల నువ్వు ఆలోచించొద్దు. ఇంకా అవన్నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని, నీకు సామర్థ్యం కలుగజేసేవాడని, తన పనిలో నిన్ను స్వయంగా తాను చేపించుకుంటాడు. ఆ పనిని శక్తివంతంగా, విశ్వాసీయంగా ఆయన పిలుచుకున్న పిలుపుకు నీవు నమ్మకంగా జీవించాలని ఆశపడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీవు విధేయత చూపించు. నిన్ను పిలిచిన ఆ పిలుపుకు నువ్వు విధేయత చూపిస్తే ఆయన నీకు గొప్ప కార్యం చేయాలని ఆశపడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు ఒక్కసారి విశ్వాసం ఉంచు, అయ్యా నువ్వు నన్ను పిలిచావు, ఆ పిలుపుకు నేను విధేయత కలిగి జీవిస్తానని చెప్పేసి నువ్వు విధేయత కలిగి ఉండు, నువ్వు నమ్మకంగా ఉండు, విశ్వాసంగా జీవించు, కొనసాగించు నీ యొక్క ప్రయాణాన్ని. ఆయన నీకు సహాయం చేస్తారు. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. అయా, మమ్మల్ని పిలిచిన ఆ పిలుపునకు మేము లోబడి నైనా నీకు ఇష్టకరంగా, నీకు ప్రీతికరంగా జీవించే భాగ్యంను మాకు దయచేయండి, మాకు సహాయం చేయండి, నీకు ఇష్టానుసారంగా ఉండాలని సహాయం చేయండి ప్రభువా. అయ్యా, మాకు తోడు నీడగా ఉండి సహాయం చేయమని ప్రతి ఒక్క విషయాల్లో కూడా నీ నామానికి నమ్మకంగా ఉంటూ అనేకుల నీ యొద్దకు నడిపించే వారంగా మమ్మల్ని నమ్మక నమ్మకంగా మమ్మల్ని వాడుకుంటారని నమ్మొచ్చు. ఈ చిన్ని ప్రార్థన సతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.